హాయ్ అండి. ఈరోజు మా పెరట్లో కొన్ని మొక్కలు, కూరగాయ మొక్కలు అనమాట. డ్రమ్స్లో మనం సగం వరకు అది కొంచెం ఆకులు అన్నీ వేసేసి మట్టేసేసి ఇలా టమాటా మొక్కలు పెట్టాం. మధ్యలో జామ మొక్క అనమాట. టమాటాలు కాసేసరికి జామ కూడా పెరుగుతుంది. చిన్న పువ్వు వచ్చిందండి జామకి. అలాగే కొత్తిమీర కూడా అయిపోయిందిలేండి. మళ్ళీ తీసేసి వేరే వేసుకోవాలి. అలాగే వంగ మొక్కలు. ఇదిగోండి గులాబీ తీగలు చూడండి, మనం కట్ చేసే కొద్దీ తీగలు వస్తూనే ఉంటాయి. ప్రస్తుతం ఈ రెండే చామంతులు వచ్చినాయి. ఇంకా మనం తీసుకురావాలి కొన్ని వెళ్ళి. మందార పువ్వు చూడండి ఎంత బాగుందో. అసలు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే రేగుపళ్ళు చూపిద్దాం అనమాట. అసలు ఉన్న ప్లేస్లోనే అన్నీ పెట్టేయాలనిపిస్తుంది, కానీ ఎన్ని మొక్కలని పెట్టగలం. ఇది బరువు అయిపోయింది చూడండి, అసలు కొమ్మ వాలిపోయి కాయలతో బరువు అయిపోయింది అనమాట. కొన్ని కొమ్మలు తీసేసాం, అయినా మళ్ళీ తీయాలనిపించట్లా. ఈ కాయలన్నీ తీసేసి మళ్ళీ కొన్ని కొమ్మలు కట్ చేసేయాలి. చూడండి ఎలా ఉన్నాయో, ఆకుల కంటే కూడా కాయలు ఎక్కువగా ఉన్నాయండి. ఎరువు కొట్టాలంటారు, ఎరువులు అవి కొట్టాలనిపించదు. ఇదిగోండి అసలు ఎంత బాగున్నాయండి, చక్కగా తినడానికి కూడా బాగున్నాయి, తీతీగా. వాటర్ ఎక్కువగా ఉందండి ఈ కాయల్లో, వాటరీగా ఉన్నాయి కాయలు అయితే. ఇప్పుడు ఈ కాయలన్నీ కోసేసి అప్పుడు కొమ్మలు నరికేయాలి. Thank you.